ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి పండుగ భారతీయుల అందరికీ పరమ పవిత్రమైన రోజుగా భావించి దేశవ్యాప్తంగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం అనేది ప్రతి ఏటా సాంప్రదాయంగా వస్తుంది. ఈ పండుగను హిందువులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. శ్రీరామనవమి పండుగ రోజున శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకాన్ని మూడుసార్లు స్మరిస్తే విష్ణు సహస్రనామం పారాయణం మరియు శివ సహస్రనామం ఫలితం కలుగుతుంది అని పెద్దలు చెప్తారు. ముందుగా ఒక చిన్న మాట, నా వీడియో కానీ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఈ వీడియోలో ఏ ఒక్క చిన్న విషయమైనా మీకు నచ్చితే తప్పక మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో that మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే ఎంకరేజింగ్గా ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. మొదట శ్రీరామనవమి అంటే ఏంటి అని తెలుసుకుందామా? శ్రీరామచంద్రుడు పుట్టినరోజు అదే శ్రీరామనవమిగా జరుపుకుంటామండి. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం చైత్ర శుద్ధ నవమి నాడు సాక్షాత్తు విష్ణుమూర్తియే కౌసల్యపుత్రుడిగా ఈ భూమిపై జన్మించాడు అని నమ్ముతూ ఆ రోజుని శ్రీరామనవమిగా జరుపుకుంటాము. దశావతారంలో ఏడవ అవతారం శ్రీరాములు. వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల వేళలో త్రేతాయుగంలో జన్మించారు. అలా శ్రీరాముల జన్మ రోజునే శ్రీరామనవమిగా మనము జరుపుకుంటాము. శ్రీరాముడు గురించి చిన్న స్టోరీ అయితే తెలుసుకుందాం ఇప్పుడు. దశరథ మహారాజుకి ముగ్గురు భార్యలు ఉన్నారు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. వీరికి చాలా ఏళ్లుగా సంతానం లేనందున వశిష్ఠ మహాముని దశరథ మహారాజుకి పుత్రకామిష్టి యజ్ఞంని చెయ్యమని చెప్తారు. ఈ యజ్ఞం చేసిన తరువాత ప్రసాదం, పాయసం ముగ్గురు భార్యలకు ఇస్తారు. ఆ తరువాత చైత్రమాసంలో తొమ్మిదవ రోజున కౌసల్యాదేవికి శ్రీరామచంద్రుడు జన్మిస్తారు. మిగిలిన ఇద్దరు భార్యలకి లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు జన్మిస్తారు. ఈ విధంగా చైత్రమాసంలో శుద్ధ నవమి నాడు శ్రీరామచంద్రుడు జన్మిస్తారు. తన జననం లోక కళ్యాణానికి శ్రీకారం. తన జీవనం యుగయుగాలకి ఆదర్శం. సకల గుణ సంపన్నుడు, ధర్మం తప్పనివాడు, సకల శాస్త్రాలను తెలిసినవాడు, ధైర్యవంతుడు, ఇక్ష్వాకు వంశంలో పుట్టిన శ్రీరాముడు. శ్రీరాముడు ప్రతి మానవుడికి కూడా మార్గదర్శిగా, ధర్మముని మీరకుండా ధర్మ మార్గంలో నడిచినవారు. శ్రీరామనవమి రోజు కళ్యాణం ఎందుకు చేస్తారు అనే సందేహం అందరికీ వస్తుంది. అంటే రాముడు పుట్టినరోజు కదా, ఈరోజు కళ్యాణం ఎందుకు చేస్తారు అని. నాకు తెలిసిన రెండు విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. శ్రీరాముడు అవతార పురుషుడు. పురాణాల్లో ఒక శ్లోకం ఉంటుంది, యస్య అవతార దివ్యనే తస్య కళ్యాణమాచరేత్. అంటే అవతార పురుషులు పుట్టిన రోజున కళ్యాణం జరిపిస్తే లోక కళ్యాణానికి మంచిది అని అర్థం. మరియు సీతాదేవి అరణ్యవాసానికి రాముడితో వెళ్ళేటప్పుడు ఒక మాట చెబుతుంది, రాముడు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటా అని. అందుకే మనము రాముడిని సీతా సమేతంగానే పూజిస్తాం. ఆ విధంగా శ్రీరామనవమి రోజు శ్రీ సీతారాముల కళ్యాణాన్ని లోక కళ్యాణం కోసం జరిపిస్తారు. అంతేకాదండి, పద్నాలుగేళ్ల అరణ్యవాసం, రావణ సంహారం తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషేకం పొందాడు. ఈ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగింది. ఇంకొక రీజన్ వచ్చి భద్రాచలంలో శ్రీరామదాసు రామాలయం కట్టిస్తారు. ఈ ఆలయంలో రాముడి ప్రతిష్ట శ్రీరామనవమి రోజే చేసి అదే రోజు శ్రీ సీతారాముల కళ్యాణాన్ని కూడా జరిపిస్తారు. భద్రాచలం వద్ద ఉండే దండకారణ్యంలోనే సీత అపహరణ జరుగుంటుంది అని భావించి సీతారాములు విడిపోయిన చోటే వారి కళ్యాణం చేస్తే కలకాలం కలిసి ఉంటారన్న భావనతో కళ్యాణాన్ని జరిపిస్తారు రామదాసు గారు. ఆ విధంగా ప్రతి శ్రీరామనవమికి భద్రాచలంలో శ్రీ సీతారాముల కళ్యాణం జరుగుతుంది. అప్పటి నుంచి ప్రతి రామాలయంలోనూ శ్రీ సీతారాముల కళ్యాణం జరిపిస్తారు. ఈ విధంగా మనం శ్రీరాముల పుట్టినరోజున శ్రీరామనవమి రోజు శ్రీ సీతారాముల కళ్యాణం కూడా జరుపుకుంటాం. శ్రీరామనవమి రోజున శ్రీ సీతారాముల కళ్యాణం చేస్తే సకల శుభాలు, అష్ట ఐశ్వర్యాలు చేకూర్తాయని నమ్ముతారు. శ్రీరామనవమి రోజున ప్రత్యేకంగా vadapappu పానకం నైవేద్యంగా చేసి ప్రసాదంగా స్వీకరించి అందరికీ పంచుతారు. ఇలా శ్రీరామనవమి రోజున vadapappu పానకం చేసేదానికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. శ్రీరామనవమి వేసవి కాలంలో వస్తుంది కాబట్టి వీటిని ప్రసాదంగా స్వీకరించడం వలన మనుష్యుల ఆరోగ్యం, ఆయుష్ అభివృద్ధి కలుగుతుంది అని చెప్తారు. మన ప్రసాదాల అన్నీ సైంటిఫిక్గా కూడా మన హెల్త్కి చాలా మంచిది. vadapappu, పానకం కూడా అంతే. శరత్ ఋతువులు, వసంత ఋతువులు యముడికి కొరల్లాంటివి అని దేవి భాగవతంలో చెప్తారు. ఈ ఋతువుల్లో వచ్చే గొంతు వ్యాధులకు పానకంలో వేసే మిరియాలు, ఏలకులు ఔషధంగా పనిచేస్తాయి. పానకం విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనది. పెసరపప్పు మన బాడీ హీట్ని తగ్గించి మన శరీరాన్ని చలువ చేస్తుంది. జీర్ణశక్తిని కూడా పెంచుతుంది. పెసరపప్పుని vadapappu అని అంటారు. అంటే మండుతున్న ఎండలో వడకొట్టకుండా వేడి నుంచి కాపాడుతుంది అని అర్థం. ఇవేనండి నాకు తెలిసిన కొన్ని విషయాలు sriramanavami గురించి మీతో షేర్ చేసుకున్నాను. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చిందనుకుంటున్నాను. అందరికీ సకల శుభాలు, అష్టైశ్వర్యాలు చేకూరాలని కోరుకుంటూ మరొక్కసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై sriram.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.